హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ లైక్ ఇస్తూ ప్రతి వీడియోకి కామెంట్ చేస్తూ ఉన్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరం. కామెంట్స్ కూడా చాలా బాగా పెడుతున్నారండి. నిజంగా కామెంట్స్ చూస్తుంటేనే నాకు సగం కడుపు నిండిపోతుంది అనమాట. డైలీ ఈ కామెంట్స్ ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, కొంచెం బిజీగా ఉండి, ఏమీ అనుకోకండి. మీ కామెంట్స్ అయితే చాలా చాలా బాగా చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. మీ కామెంట్స్ మీ సపోర్ట్ చూస్తుంటే నిజంగా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. ఈ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటాను. ఇంకా ఇలాగే ఉండాలి కూడా. ఈ వీడియోకి కూడా ప్లీజ్ లైక్ అయితే ఇచ్చండి. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిదంటే సోమవారం వీడియో అనమాట. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా పనులు ఇలా చిన్న వ్లాగ్ అయితే తీసి పెట్టాను. ఈవేళ సోమవారం కాబట్టి లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా ఈవేళ లక్కోడైతే వెళ్ళనని స్కూల్కి, అమ్మ పడుకుంటానమ్మా పడుకుంటానమ్మా అని చెప్పి, కానీ మానేయడం అలవాటు అయితే మానేస్తూ ఉంటుంది కదండి. అందుకని చెప్పి నేను మానిపించడానికి ఎక్కువ చూ చూడను అనమాట. ఎందుకంటే తను ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు ఇలా కామెంట్స్ చేస్తున్నారు, అంత చిన్నపిల్లని స్కూల్కి పంపేస్తున్నారు ఇలాగా అలాగా అని చెప్పి. కొడుకి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అండి, చిన్నపిల్లే కానీ స్కూల్కి వెళ్ళే వయసే అనమాట. ఈ పాటికే ముందే వెళ్ళుండాలి, కానీ నేనే లేట్గా జాయిన్ జాయిన్ చేయించాను. ఎందుకంటే తనకి అన్నీ చేసుకునేలాగా ఉండాలి. ఇప్పుడు ఏదైనా టాయిలెట్ వచ్చినా ఏదైనా బాత్రూమ్కి వచ్చినా మేడంతో చెప్పేలాగా ఉండాలి, అలా అన్నీ తెలుసుకునేలాగా ఉండాలి అని చెప్పి అన్నీ నేర్పించి స్కూల్లో అయితే జాయిన్ చేయించాను. మినిమం కొంచెం తనకి తను అన్నీ చెప్పుకునేలాగా ఉండాలి. ఇంట్లో కూడా అంతేనండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. టాయిలెట్ అని బాత్రూమ్ కానీ అన్నీ చెప్తుంది. డ్రాయర్ ఇప్పేయమంటుంది. ఇంకా చిన్న చిన్న చేతులు కదా, తను ఇప్పుకోవడానికి గటా అవ్వదు అనమాట. అందుకని చెప్పి స్కూల్లో కూడా ఆయాని మాట్లాడాము, కొంచెం జాగ్రత్తగా చూసుకోమని చెప్పి. చే డ్రాయర్ ఇప్పుకోవడం అది రాదు కానీ చెప్తుంది అనమాట, టాయిలెట్ వస్తుందమ్మా నాకు బాత్రూమ్కి వస్తుందమ్మా అని చెప్పి. నేను కూడా చెప్తూ ఉంటాను, స్కూల్లో ఏదైనా బాత్రూమ్కి వచ్చినా టాయిలెట్కి వచ్చినా టీచర్ టాయిలెట్ వస్తుంది, టీచర్ బాత్రూమ్కి వస్తుంది అని చెప్పి చెప్పాలమ్మా, ఆయమ్మ తీసుకెళ్తుంది అని చెప్తే ఓకే అమ్మా అని చెప్తుంది. చాలా వింటుందండి, బాగా మాట వింటుంది. కానీ కొంతమంది ఎలా పెడుతున్నారంటే కామెంట్స్, ఇప్పుడు మీరు బాగానే ఉంటారు, మీరు ఆనందంగానే సంతోషంగానే కనేశారు, కానీ ఫ్యూచర్లో అమ్మాయి ఎంత ఇబ్బంది పడుతుందో మీకు తెలుసా? ఆ అమ్మాయి ఫ్యూచర్ నాశనం చేశారు మీరు అంటే కన కనద్దంటారా, చంపేయమంటారా? ఇప్పుడు ఏ నెలలో నాకు సెవెంత్ మంత్లో తెలిసిందండి. ఆ సిచ్యువేషన్లో ఏ తల్లి కూడా బిడ్డను చంపుకోవడానికి చూడదండి. మేము నమ్మకంతో కన్నామన్నమాట, ఆ నమ్మకమే నిజమైంది. నిజంగా మాకు స్కానింగ్లో వచ్చిన రిపోర్ట్లకి మా లక్కోడు పుట్టిన దానికి అసలు సంబంధం లేదనమాట. స్కానింగ్లో చేతులు కాళ్ళు లేవని అసలు అసలు ఎదుగుదలే లేదని చూపించారు. కానీ అస్సలు అలా లేదండి. పుట్టేటప్పుడు చాలా బాగా పుట్టింది. నార్మల్గా అందరి పిల్లలు ఎలా పుడతారో అలా పుట్టింది. ఎదుగుదల కొంచెం తక్కువ అంతేగాని చాలా యాక్టివ్గా ఉంటుంది. అప్పుడు మాకు డాక్టర్ గారే చెప్పారు. ఆయన మాకు చూపించిన డాక్టర్ గారికి కొంచెం మెల్లకన్ను అనమాట. ఆయన ఏమన్నారో తెలుసా మాకు, మా లక్కోని చూసి, నాకు చూడండి, నాకు కొంచెం మెల్లకన్ను, నాకు నేను ఒక పక్క చూస్తే ఒక పక్కకు చూసినట్టు కనిపిస్తుంది, నేను డాక్టర్ని అవ్వలేదా, అలాగే ఇలాంటి పిల్లల్ని మీరు తక్కువ అంచనా వేయకండి, మంచి వృద్ధిలోకి వస్తారని చెప్పి ఆయనే పుట్టిన వెంటనే మా చేతిలో పెట్టి ధైర్యంగా ఉండండి, హ్యాపీగా పెంచుకోండి అని చెప్పి నవ్వుతూ చెప్పారనమాట. చాలా హ్యాపీ అనిపించింది అప్పుడు నాకు. ఇంకా ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ని అయితే నేను పెద్దగా పట్టించుకోనండి, మామూలుగా చెప్పాలని చెప్పాను అంతే. ఒక్కొక్కసారి ఇలా మనసులో ఉన్న మాటలు చెప్పుకుంటే కొంచెం భారం దిగినట్టు అనిపిస్తుంది కదా. నేను ఎవరితోని అంతగా చెప్పనండి, ఏదైనా బాధపడ్డా సరే ఏదైనా సరే మా ఎవరితోని ఎవరితోని పంచుకోను అనమాట. కనీసం మా హస్బెండ్తో కూడా చెప్పను ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి, ఇలా పెట్టారు ఇలా పెట్టారని చెప్పి అసలు చెప్పను అనమాట. గుడ్ అయితే కంపల్సరీ షేర్ చేసుకుంటానండి. గుడ్ కామెంట్స్ మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా ఇంకో లక్కోడి గురించి ఎలా పెడుతున్నారు, లక్కోడి గురించి ఎలా పెడుతున్నారు అని చెప్పి ప్రతిదీ కూడా చూపిస్తాను. ఏదైనా ఒకటి రెండు కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ వస్తే మాత్రం చెప్పను అనమాట. కొంచెం బాధపడతాను కానీ వెంటనే రియలైజ్ అయిపోతాను. ఇంకంతే, అందరికీ మంచిగా అనుకునే మనస్తత్వం అయితే ఉండదు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కదా అని చెప్పి నేనైతే రియలైజ్ అయిపోతూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మన దాంట్లోకి వచ్చేద్దాము. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత కాఫీ పెట్టుకుని తాగాను. బ్రేక్ఫాస్ట్కి ఏమో కేసరి చేయమన్నారనమాట మా హస్బెండ్ అయితే. ఉప్మా తినరు అందుకని చెప్పి కేసరి చేశాను. చేసిన తర్వాత బట్టలు అయితే చాలా ఉండిపోయినాయండి ఇవాళ. ఎలాగైనా మడత పెట్టేయాలని చెప్పి మడత పెట్టాను అనమాట. ఎండ కాస్తే ఎండలో వేసి మడత పెట్టచ్చు, కొంచెం ఫ్రెష్గా అనిపిస్తాయి కదా అని చెప్పి అలా ఉంచేసాను. ఇంక ఎండ వచ్చేలా లేదని చెప్పి ఇంకా బట్టలు మడత పెట్టడం స్టార్ట్ అయిన కాడి నుంచి ఒంటి గంట అయిపోయింది అనమాట టైం. మొత్తం అన్నీ మడత పెట్టేటప్పటికి ఒంటి గంట అయిందనమాట టైము. ఇంకా అప్పుడైతే నేను పప్పు వండాను కదా, వడియాలు వేపుకొని మా అక్క అయితే మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఆవకాయ పచ్చడి అయితే ఇచ్చింది. నేనైతే ఆవకాయ పచ్చడి వేసుకుని తిన్నాను, కొత్త ఆవకాయ కదా. నేనైతే ఈ సంవత్సరం పెట్టలేదండి, నిరుడు పచ్చడి అయితే ఉందని చెప్పి, కానీ కొత్త ఆవకాయ మీదకి లాగుతూ ఉంటుంది. మా అక్క అయితే అప్పుడే ఇది మూడోసారి ఏమో ఇవ్వడం, అలా తినేస్తూ ఉన్నాం, అయిపోతూ ఉందన్నమాట. ఈవేళ కూడా కొంచెం ఆవకాయ వేసుకుని తినేసాను నేను. ఇంకా అలా కూర్చొని కొంచెం వీడియోస్ అవి ఎడిటింగ్ చేసుకుని ఈవినింగ్ టైం అయ్యేటప్పటికి టీ అయితే పెట్టేశాను అనమాట. టీ తాగేసి ఇంకా నా పనుల్లో నేను పడ్డాను. ఇంకా ఆయనేమో బయటికి అయితే వెళ్ళారనమాట. ఇంట్లో కొంచెం సరుకులు కావాలంటే తెచ్చారనమాట. ద్రాక్షారం పనుంది వెళ్ళారు. ఇంక ఇంట్లోకి సరుకులు కూడా తెండని చెప్పి కావాల్సిన సరుకులు అయితే రాసిచ్చాను. ఆయన అయితే వెళ్ళారు. ఇంక ఈలోపు లక్కోడైతే వచ్చేసాడు అనమాట. ఇంక లక్కోడికి స్నానం చేపించేసి స్నాక్స్ పెట్టాను. ఇంక తర్వాత మావాడు కూడా వచ్చేసాడు. ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట ద్రాక్షారం నుంచి. పిల్లలకి బుక్స్ వల్ల ఏంటో కానండి, బుక్స్ బరువుకి బ్యాగ్స్ అసలు ఆగట్లేదు అనమాట, చిరిగిపోతున్నాయి, అస్తమాను జిప్పులు ఊడిపోతున్నాయి. ఇంక అందుకని చెప్పి జిప్పు ఊడిపోయిందని పొద్దున్న మా వాడికి ఇంకో బ్యాగ్లో పెట్టించాను. ఇంకా బ్యాగ్ అయితే కుట్టించడానికి తీసుకెళ్లారనమాట. ఇంకా వస్తూ వస్తూ తెచ్చేసారు. ఇంకా బుక్స్ అన్నీ దాంట్లోకి సర్దుకున్నాడు అనమాట వాడైతే. ఇంకా ప్రైవేట్కి కూడా వెళ్ళాలి కాబట్టి ప్రైవేట్లో మెయిన్ మ్యాథ్స్ అయితే డైలీ చెప్పమన్నామండి. మెయిన్ దానికే వచ్చేసి ప్రైవేట్ పెట్టామన్నమాట. ఇంకా ఇప్పటి వరకు నేను ఏదో మేనేజ్ చేసేసాను కానీ ఫిఫ్త్ క్లాస్ వరకు, ఇక్కడ నుంచి సిక్స్త్ క్లాస్ కదా కొంచెం ఉంటాయి కదా, నాకు అంత తెలియకపోవచ్చు. నేను ఇంటర్ వరకునే చదువుకున్నానండి, ఇంటర్ సెకండ్ ఇయర్ అనమాట. అంత తెలియకపోవచ్చు అని చెప్పి ఇంకా నేను ప్రైవేట్ అయితే పెట్టించాను అనమాట. ఈ లోపు లక్కోడు కూడా ఇంటి దగ్గర ఉంటే అస్సలు చదువుకోనివ్వట్లేదు. వాడు బుక్స్లో పిచ్చి గీతలని ఇవన్నీ అవన్నీ పెట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పి వాటిని ప్రైవేట్కి పంపిస్తే ఈ లోపు దీన్ని చదివించవచ్చు అని చెప్పి నేనైతే ప్రైవేట్కి అయితే పంపించానండి. ఇంకా లక్కోడితో అయితే కొంతసేపు మాట్లాడతానమాట. స్కూల్లో ఏం చెప్పారమ్మా ఏంటి అని చెప్పి అన్నీ అడుగుతానమాట. అది ఏం చెప్పారో చెప్పదు అస్సలు. అన్నీ చెప్పారమ్మా అన్నీ చెప్పారమ్మా అని చెప్తుంది. ఇంకా స్కూల్లో రైమ్స్ అది చెప్తారు కదండి, అవైతే వస్తూ వస్తూనే వచ్చిన వెంటనే అలా అటు ఇటు తిరుగుతూ పాడుకుంటూ ఉంటుంది అనమాట. స్కూల్లో ఏదైనా రైమ్ చెప్పారనుకోండి దాన్ని మైండ్లో ఉండిపోతుంది అది, ఇంకా అది పాడుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత నేను అడుగుతాను అది ఏంటి రైమ్ అని చెప్పి చెప్పమ్మా అని చెప్పి వీడియో తీస్తుంటాను కదా, ఒక్కొక్కసారి వీడియోస్ పెడుతుంటాను కదా చెప్పినవి అవే అనమాట. స్కూల్లో చెప్పినవి ఇంటి దగ్గర అలా ఆడతా పాడతా చదువుకుంటూ ఉంటుంది అనమాట రైమ్స్ని. చాలా బాగా చెప్తుందండి రైమ్స్ అయితే, నాకే ముద్దు ముద్దుగా అనిపిస్తుంది లెక్కోటి చెప్తుంటే. ఇంత మంచిగా చదువుకుంటుంది, ఇంకా రైమ్స్ అయ్యి ఎంత క్యూట్గా చెప్తుందో అండి. ఇంకా తన పని తను చేసుకుంటుంది, యాక్టివ్గా తిరుగుతుంది. ఇంకెంతకన్నా ఏం కావాలండి. మనుషుల్లో లోపాలు అయితే వెతకూడదు, మనం వీలైతే ఎంకరేజ్ చేయాలి తప్ప ఎదుటి వాళ్ళు బాధపడే కామెంట్స్ అయితే చేయకూడదండి. ఇంకా నాకు నేను చాలా ధైర్యంగా ఉంటాను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నాను బ్యాడ్ కామెంట్స్కి అస్సలు రియాక్ట్ అవ్వకూడదు అని చెప్పి, కానీ నాకు బ్యాడ్ కామెంట్స్ కన్నా గుడ్ కామెంట్స్ ఎక్కువ వస్తాయండి. నా ధైర్యాన్ని ఇంకా డబల్ చేసేసినాయి అనమాట. లక్కోడి విషయంలో చాలా మంచిగా రియాక్ట్ అవుతున్నారు, చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారు. అందరికీ కూడా చాలా thanks అండి నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు, లక్కోడిని ఇలా ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు లక్కోడి మీద. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి పిల్లలు లక్కోడు మెయిన్ అనమాట, పూరి అడిగింది అందుకని చెప్పి పూరి అయితే చేశాను అనమాట. ఇంకా పూరీలోకి వచ్చేసి మిల్ మేకర్ కర్రీ అయితే వండాను అనమాట. పిల్లలు అయితే తినరు, మా కోసమే వండాను అనమాట. ఇంకా ఈ పూరీలు వచ్చేసి ఇది మల్టీగ్రీన్ పిండితో కలిపాను అనమాట. పిండి అయితే నేను రాగులు, జొన్నలు ఇంకా గోధుమలు కలిపి ఆడించుకుంటానండి పిండి, ఆ పిండి అనమాట. అందుకని చెప్పి పూరీలు ఈ కలర్లో ఉన్నాయి, కానీ భలే పొంగినాయి. ఆయిల్ అస్సలు పీల్చలేదనమాట, చాలా బాగున్నాయి. అక్క పూరీలు చాలా బాగా పొంగుతున్నాయి, పిండి ఎలా కలుపుకోవాలో ఒక వీడియో అయితే తీయండి అని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు. తప్పకుండా తీస్తానండి, ఒక షార్ట్లో పెడతాను, లాంగ్లో కాదు కానీ. ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయాయి, పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.